నమస్తే అందరికి. చలో రోజు లెక్క ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన. Delhi C M Rekha Gupta madam మనుషులకేమైనా ఊకుంటుందేమో కానీ ఆవులకేమన్నా ఆపతొస్తే మాత్రం అస్సలు ఊకోదుల్లా. మనుషులు ప్లకార్డులు పట్టుకుని ధర్నా చేసినా మేడం పర్వాలేదు అనుకుంటుంది, కానీ గదే రోడ్డు మీద ఉండే ఆవులు తింటాయని రొట్టేస్తే మేడం నొచ్చుకుంటుంది గిట్లా.
Delhi C M Rekha Gupta madam ఆవులను అక్కున చేర్చుకుంటున్న చూస్తే మూగజీవాలకు నోరుంటే మా కోసం పరితపించి అసలైన గోమాత నువ్వేనమ్మా అని మొక్కి సన్మానం చేస్తుండే కావచ్చు. మేడం నిన్న తొవ్వంటి పోతుంటే ఒక ఆయన కార్లకెళ్ళి పోకుంటా అద్దం దించి ఫుట్పాత్ మీద వన్న ఆవులు తింటాయని రొట్టెలు ఇసిరిండట. అట్లకెళ్ళి పోతున్న సీఎం రేఖా మేడం అది చూసింది. ఎంబడే పోలీసు వాళ్ళకి చెప్పి ఆ కారును ఆపిచ్చింది. ఆయన తానికి పోయింది.
भाई साहब नमस्ते, रेखा गुप्ता। आप यहाँ पे गाय के लिए रोटी डालती हैं। मेरा हाथ जोड़ के निवेदन है, मैं तो पूरी दिल्ली में निवेदन है, ये गाय खड़ी है, आपने इस पे सड़क पे रोटी डाली।
ఇన్నరా మేడం కార్లకెళ్ళి దిగొచ్చి సీదా నేను ఢిల్లీ సీఎంనని పరిచయం చేసుకొని ఆ కారు ఆయనకు చిన్న క్లాస్ తీసుకున్నది. రన్నింగ్ కార్లకెళ్ళి రొట్టెలు ఇసిరితే ఎట్లా, దయచేసి ఇంకోసారి ఇట్లా చేయకూరి. రొట్టె అంటే అన్నం, అన్నం అంటే పరబ్రహ్మ స్వరూపం. ఇట్లా రద్దీగుండే రోడ్ల మీద అన్నాన్ని ఇసిరి పడేస్తే వాటిని తినేటందుకు ఆవులు మూగజీవాలు ఉరికొస్తుంటాయి. అవి అట్లా రోడ్ల మీద కురికొస్తే వాటికే కాదు తొవ్వెంటి పోయే జనాలకు కూడా ముప్పే అవుతుంది. మళ్ళీ అన్నాన్ని ఇట్లా ఇసురుడు కూడా పద్ధతి కాదు. మీకు అంతగానో ఆవులకు తిండి పెట్టాలంటే ఏదైనా గోశాలకు పోయి మీకు ఇష్టమైనట్టు వాటికి తిండి పెట్టుర్రి. అదే మన బాధ్యతను ఇలువలను సాటి చెప్తుంది అనుకుంటా ఆ కారైనకు మంచిగానే క్లాస్ తీసుకున్నది. తప్పైంది మేడం, ఇంకోసారి చెయ్యని దండం పెట్టిండు ఆ కారైన. అటు ఢిల్లీ పబ్లిక్ కూడా మేడం ఇదే ముచ్చట చెప్పుకొచ్చింది సోషల్ మీడియాలో. దయచేసి రోడ్ల మీద అన్నాన్ని ఎవరు ఇసిరి పడేయకుర్రి, మూగజీవాలను ప్రేమించుర్రి, రోడ్ల మీద భద్రతను కాపాడుర్రి అనుకుంటా చెప్పుకొచ్చింది. మంచిదే కదా. ఇప్పుడే కాదు పోయిన నెల కూడా గిట్లనే రోడ్ల మీద ఆవులు కనిపిస్తే మేడం కాన్వాయ్ ఆపి మరీ వాటిని గోశాల గుంట ఓరని ఆర్డర్ వేసింది. కానీ ఢిల్లీలో ఆవులు కనిపించని గల్లీలు ఉండయి. ఆవుల కోసమే మేడం చేస్తున్న కృషి అభినందనీయం. కానీ అట్లనే ఢిల్లీలో కరెంటు కోతలు బాగా అవుతున్నాయని జనం రోడ్ల మీదకి వచ్చిర్రు మేడం, జర వాళ్ళ తిప్పలు కూడా అరుచుకుంటే మంచిగుండు అని అంటున్నారు ఢిల్లీ జనం.
भाई साहब नमस्ते, रेखा गुप्ता। आप यहाँ पे गाय के लिए रोटी डालती हैं। मेरा हाथ जोड़ के निवेदन है, मैं तो पूरी दिल्ली में निवेदन है, ये गाय खड़ी है, आपने इस पे सड़क पे रोटी डाली।
మొన్న ఒక ప్రైవేట్ సంస్థలు తెలంగాణలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాల నూట పద్దెనిమిది ఎమ్మెల్యేల పనితీరు ఎట్లున్నది, మంత్రుల పనితనం ఎట్లున్నది అని సర్వే చేస్తే అందులో సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు సారే ఫస్ట్ ర్యాంక్ కొట్టిండుల్లా. పబ్లిక్ల నిత్యం తిరుగుట్లా కానీ, పబ్లిక్ సార్ అని పిలవంగానే స్పందించుట్లనే కానీ, పబ్లిక్ తక్లీఫ్ లేకుండా పనిచేసుట్లనే కానీ అన్నీ చూసి సార్కు ఫస్ట్ ర్యాంక్ ఇచ్చిర్రు. మరి గీతిర్లా అందరు నరుసుకొని మందలిస్తే సారసుంటి ఎమ్మెల్యే మాకుండాలని అందరు ఎందుకన్నారు చెప్పుర్రి.
మాజీ మంత్రి హరీష్ రావు సారు మంత్రి పదవికి మాజీ అయిపోయిండు కానీ మంత్రుల కంటే ఎక్కువ మందిలో తిరుగుతుండనే చెప్పాలి. నిన్న మొన్న చెడగొట్టు వానలు పడి చేతికందొచ్చిన పంటలు చెడిపోయాయి కదా, రైతులేమో ఒలవొల ఏడుస్తున్నారు పాపం. ఆ రైతులకు ధైర్యం చెప్పి మందలిచ్చేతందుకు పొలాల కాడికి పోయిండు హరీష్ సారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం రాజగోపాల్పేట కాడ పొలాల కాడికి పోయి పంటలు పాడైన రైతులను దగ్గరికి తీసుకుని ఓదార్చిండు. ఎవ్వరు బాధపడే అక్కర్లేదు, సర్కారు నుంచి సాయం అందేటట్టు నేను చూస్తా అని రైతులకు ధైర్యం చెప్పిండు. అట్లనే చెడగొట్టు వానలు పడి పంటలు నష్టపోయిన రైతులకు పాయమాలు కట్టించి సర్కారు ఆదుకోవాలని డిమాండ్ కూడా చేసిండు.
ముఖ్యంగా ఈ వడగళ్ల వాన వల్ల నష్టపోయిన రైతులకు ఉచితంగా విత్తనాలు కూడా అందించాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఇన్పుట్ సబ్సిడీతో పాటు ఈ వడగళ్ల వాన వల్ల నష్టపోయిన రైతులందరికీ కూడా వచ్చే వానకాలానికి ఉచితంగా విత్తనాలు కూడా, వాళ్ళు ఏ పంట పెట్టుకుంటామంటే ఆ పంటకు విత్తనాలు కూడా అందించాలని కోరుతా ఉన్నాం.
ఇక రైతులను మందలిస్తందుకు ఏగుల వారంగానే సార్ ఇంట్లోకెళ్ళి బయలుదేరిండు. ఇంట్లో గంత పొద్దుగాల నాష్టా చేయలేదని అగో తొవ్వ పక్క పొంటే చిన్నపాటి టిఫిన్ హోటల్ కనిపిస్తే ఆన్నే ఎంబడున్న లీడర్లతోటి టిఫిన్ కానిచ్చిండు. మా హోటల్లో సారు టిఫిన్ తింటే కుచేలుడు కృష్ణునికి అటుకులిచ్చినట్టు ఉన్నదని ఆ హోటలోళ్ళు కూడా మస్తు ఖుషయ్యారట.
తిరుపతి ఎంకన్న దర్శనానికి పోయేటోళ్ళు ఎంత శ్రీమంతులైనా, ఎంత పెద్ద సెలబ్రిటీలైనా, ఆఖరికి దేశ ప్రధానమంత్రి అయినా అమెరికా అధ్యక్షుడు వచ్చినా సరే కాళ్ళకు చెప్పులు తొడుక్కొని అస్సలు పోవద్దు. అట్లా ఎవరన్నా చేస్తే చాలా పెద్ద అపచారం అవుతుంది. కనుక ఈ మేధావుని చూడు ఎంత ముద్దుగా చెప్పులు తొడుక్కొని వచ్చిర్రో.
ఆగర్భ శ్రీమంతులైన అపర కుబేరులైన ఏడుకొండల ఎంకన్న దర్శనానికి వస్తే పద్ధతిగా రావాల్సిందే, లేకుంటే అపచారం చేసినట్టు అవుతుంది. కానీ ఇగో కాళ్ళకు చెప్పులు తొడుక్కొని బిందాస్గా ఎట్లొచ్చారో చూడు ఈ భక్త మహానుభావులు ముగ్గురు. మహారాష్ట్రకెళ్ళి వచ్చిరట. చూడబోతే వీళ్ళు ఎవరో కాళ్ళకు మట్టి అంటకుండా బతికే శ్రీమంతులే అనిపిస్తుంది. ఇక వెనకాయన కాళ్ళకు సాక్సులు వేసుకొస్తే ముంగటోళ్ళు ఇద్దరు తెల్ల చెప్పులు తొడుక్కొని వచ్చిర్రు. ఈ ఇద్దరిట్లా ఒక ఆయన చూడు ఇంకా సల్వకన్లద్దాలు కూడా తీత్తలేడు. మామూలను సల్లగా చూడు ఎంకన్న స్వామి అని దేవుని కోరుకుంటా సల్వకన్లద్దాలు పెట్టుకొని చూసుకుంటే దర్శనం చేసుకుంటాడు కావచ్చు. విఐపి బ్రేక్ దర్శనం కోసం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్లకెళ్ళి లైన్లు వచ్చి దబదబ అట్లనే లోపలికి పోతే మహాద్వారం కాడ విజిలెన్స్ సిబ్బంది గుర్తుపట్టిర్రు. ఓ ఓ ఏడికి పోతున్నారు సామే, ఆగురు ఆగుర్రి అని ఆగబట్టి లైన్లకెళ్ళి దబ్బున పక్కకు జరిపి చెప్పులు దొరకపోవద్దని తెలియదా అని ఇడిపించిర్రు. కొండ మీద ఎండ గట్టిగా దంచుతుంది కదా, ఆయంత కాళ్ళు ఏడ సురుక్కుమని గాలి గందిపోతాయి అనుకున్నారో ఏం పాడు. మరి వైకుంఠం కాంప్లెక్స్ క్యూ లైన్లకు పోయేటప్పుడు లైన్ అంతా అడుగడుగు కావలి కాసే సెక్యూరిటీ వాళ్ళు ఏం వావులు ఎత్తున్నారో ఆడికెళ్ళి మహాద్వారం దాకా వచ్చేటాళ్లకు వచ్చిన భక్తుల కంటే తెలియకుండొచ్చు. మరి సెక్యూరిటీ వాళ్ళు ఉన్నదే ఇసుంటి అపచరాలు తప్పులు జరగకుండా చూస్తుందుకే కదా అని గరమైరట వీళ్ళని చూసిన కతిమ భక్తులంతా. నయం ఇంకా చెప్పులు తెల్ల తెల్లగా ఉండేటాలకు గుర్తుపట్టరు కానీ అదే వాళ్ళ కాళ్ళు తోలు రంగులనే చెప్పులుంటే గుర్తుపట్టకుంటే ఎంత తప్పైతుండే ఏం కథ.
అవునులా, ఓ ఇల్లు కట్టాలంటే ఎంత స్పీడ్గా కట్టినా మినిమంలో మినిమం మూడు నాలుగు నెలలు పడుతుంది. ఇక అట్లనే ఓ బస్ స్టాండో రైల్వే స్టేషనో కట్టాలంటే తక్కువలో తక్కువ రెండు మూడేళ్ళైనా పడుతుంది. అంతెందుకు, మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ముచ్చటే తీసుకోరాదుర్రి. స్టేషన్ను మార్చి మాడిఫై చేస్తందుకు రెండు మూడేళ్ల సంధి తనలాడుతున్నారు. అయితే గా జపాన్ దేశంలో ఓ రైల్వే స్టేషన్లా ఎంత దబ్బున కట్టిరో ఎరకనేనా? ఏళ్ళు కాదు, నెలలు కాదు, రోజులు కాదు, గంటలు. ఆరే ఆరు గంటలల్లా కట్టిరట. ఆగో, ఆరు గంటలల్లా రైల్వే స్టేషన్ కట్టుడేంది అని పరిశాన్ అవుతుర్రా ఏంది? ఎట్లా కట్టిరో చూడురి.
ఆరు గంటల రైల్వే స్టేషన్ కట్టుడంటే మామూలుగా కడితే కాని పనే, కానీ ఇట్లా ఇగో త్రీ డీ పద్ధతిలో కడితే అది సాధ్యమే. జపాన్ దేశం ఆరిడా సిటీలా త్రీ డీ ప్రింటింగ్ టెక్నాలజీ తోటి ఆరే ఆరు గంటలల్లో కట్టి పడేసిర్రు. సెరెండిక్స్ అనే ఓ కన్స్ట్రక్షన్ కంపెనీలు కట్టిన హట్సుషీమా రైల్వే స్టేషన్ ఇది. రాత్రి ఆఖరి బండి ఓంగనే పని షాల్ చేసి తెల్లారంగా మొదటి బండి స్టేషన్లో ఆగేటాలకు కొత్త స్టేషన్ తయారై ఉందట. దునియా మొత్తంలో ఇదే మొట్టమొదటి త్రీ డీ ప్రింటెడ్ టెక్నాలజీతో కట్టిన రైల్వే స్టేషన్ అని రికార్డు కొట్టింది. ఈ అంతకుముందే ఫ్యాక్టరీలో ప్రింటింగ్ చేసి పెట్టిన ఇడి భాగాలను పట్టుకొచ్చి పెద్ద క్రేన్ తోటి వేర్చిపెట్టి ఫిట్టింగ్ చేసి పని పూర్తి చేసిరట. కానీ ఇదే స్టేషన్ను మామూలుగా సిమెంటు ఇటుకలిగిన పెట్టి మనుషులు మిషన్లు అంతా కలిసి ఎంత స్పీడ్గా కట్టినా కమ్సే కమ్ ఓ రెండు నెలలన్నా పడుతుండేనట. ఖర్చు కూడా డబల్ అయ్యేదట. కానీ ఆరే ఆరు గంటల పని పూర్తి చేసుడే గాక సగం పైసలు మిగిలినాయట ఈ త్రీ డీ ప్రింటెడ్ టెక్నాలజీ చేయబట్టి. మేజర్ పని అంతా పూర్తయిందట, కానీ ఇంటీరియర్ పని పెండింగ్లో పడ్డదట. అందుకే ఇప్పుడే ఈ స్టేషన్ ఇంకా పురాగా వాడతలేరట. కానీ టెక్నాలజీలో తోపులే అనిపించుకుంటున్నారు పోయి జపాన్ వాళ్ళు. ఇటువంటి టెక్నాలజీ వాడితే మన తాన కూడా ఏళ్ళకేళ్ళు నత్తనడకన పనులు సాగకుండా దబ్బున పూర్తవుతుండేనేమో. కానీ ఇట్లా కనుక మిషన్లకే పని అప్ప చెప్తే మనుషులకు పని లేకుండా రోడ్ల మీద పడతారాయ్. అసలే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లు రోబోల జమానా రాబట్టి ఇక ఈ త్రీ డీ ప్రింటింగ్ టెక్నాలజీ కూడా వచ్చారంటే సుతారి పనిచేసే మేస్త్రీలకు, వాళ్ళ తాన పనులు చేసే లేబర్లకు కూడా ఆయంత పనులు లేకుండా అయితే మరి.
మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సార్ అయితే పని ముచ్చట్ల చెండశాసనం లెక్కనే ఉన్నాడులా. ఇంకో మాట చెప్పమంటే సారుని పని రాక్షసుడు అని కూడా చెప్పొచ్చేమో. తెల్లారు లేసుడే ఆలస్యం అన్నట్టు తనిఖీల మీద తనిఖీలు చేస్తుంటాడు సారు. మొన్న ఇరవై రోజుల కిందటనే కదా మెదక్ పట్టణంలోకి వెళ్ళి రామాయంపేట బస్టాండ్కు సైకిల్ దొక్కుకుంటా పోయి తనిఖీలు చేసే కదా. ఇక నిన్న బస్తీ దవాఖానా తనిఖీ చేసి డ్యూటీకి రాకుండా డుమ్మా కొట్టిన ముగ్గురిని సస్పెండ్ చేసేసిండు.
మెదక్ పట్నంలో ఉన్న గోల్కొండ బస్తీ దవాఖానా ఆయుష్మాన్ భవ ఆరోగ్య కేంద్రం ఇది. నిన్న పొద్దుగాల పది గొట్టంగా చెప్ప పెట్టకుండా చక్కగా దవాఖానా కాడికి పోయి చూస్తే తాళం వేసి ఉంది. అరే పది దాటబట్టే ఇంకా తాళం తీయనే లేదు, డ్యూటీ ఎవ్వరు ఎక్కలేదా అని జరసేపు ఎదురు చూసిండు. ఇలా పనిచేసే ముగ్గురికి ఫోన్ కొట్టి చూస్తే నేను ఇవాళ వస్తలేను సార్, జ్వరం వచ్చినట్టు పానమంతా సుస్తుంది అని ఇలా డ్యూటీ చేసే medical officer, staff nurse, supporting staff ముగ్గురికి ముగ్గురు కూడవలుకున్నట్టే ఒక్క తీరు జవాబిచ్చిరట మెదక్ కలెక్టర్ రాహుల్ రాజ్ సార్కు.
ఓహో అట్టనా, బస్తీ దవాఖాన్ల సేవ చేసి చేసి మీ అందరికీ సుస్థి బాగానే చేసినట్టుంది కదా, అయితే ఇవాళ ఒక్కనాడేంది మీకు చాలా రెస్ట్ అక్కర ఉంది అని సస్పెండ్ చేసిండట. జీతాలు దొబ్బుడు బరాబరే, డ్యూటీలకు మాత్రం డుమ్మా కొడతారా చెప్పపెట్టకుండా అని మస్తు సీరియస్ అయినట. నా ఇలాకాల ఎవ్వరు ఇట్లా చేసినా ఊకోనని గట్టిగానే వార్నింగ్ ఇచ్చి సస్పెండ్ అయిన వాళ్ళకు బదులు డ్యూటీలో వేరే వాళ్ళని పెట్టమని జిల్లా మెడికల్ ఆఫీసర్కు ఆర్డర్ చేసిండట. ఇక ఆడికెళ్ళి చక్కగా రామాయంపేట మండలం పర్వతపూర్ ఊరవతల జంగల్ నడుస్తున్న ఉపాధి హామీ పనులను చూడబోయిండు సారు. అగ చూడు జంగల్ల కార్లు ఓరాని తొవ్వల కాలినడకనే పోయి పనులు ఎట్లా చేస్తున్నారో చూసిండు. అగో ఎంత దొవ్విరు ఎట్ట దొవ్విరు అని టేపు పట్టి గొలిసి గడపార పట్టి ఓ నాలుగు తట్టల మట్టి దొవ్వినట్టు చేసిండు.
Point nine five nine five six.
ఉపాధి హామీ పథకాన్ని పేద కూలీలందరూ వాడుకోవాలని కోరిండట సారు. కానీ జిల్లాకు కలెక్టర్ అన్న పేరే గాని ఎంత సింపుల్గా అవపడతాడో అంత ఖతర్నాకే ఈ కలెక్టర్ రాహుల్ రాజ్ సార్ అయితే.
ఆడోళ్ళు చీరల బేరం అంటే ఎట్లుంటుందో వేరే చెప్పాలన్నా చెప్పురి. పొద్దుగాల పోతే మాపటికి బయటకు వస్తారు. దుకాణంలో ఉన్న చీరలన్నీ తీపిచ్చి ముంగటేపిచ్చి ఒక్కోసారి ఒక్కడు కూడా నచ్చలేదని లేచిపోతారు. గట్లనే కొంతమంది లేడీస్ కూడా బట్టల షాప్కి పోయి చీరలన్నీ ముంగటేపిచ్చిర్రు. ఒక్కడు కూడా కొనుక్కుంటా బయటికి వచ్చిండ్రని బట్టల షాపోళ్ళు కేసు పెట్టిరట. గట్లెందుకు పెట్టిరంటే,
చీరలు కొనాలంటే ఎంత కష్టపడాలనో కొట్టేయాలంటే కూడా అంతకంటే ఎక్కువ కష్టపడుతున్నారు కదా గీ ఆడ లేడీసు. చీరలోని గొప్పతనం తెలుసుకోయి చీరగట్టి ఆడతనం పెంచుకోవాలన్న పాటను స్ఫూర్తిగా తీసుకొని ఏపీ తెలంగాణలున్న అన్ని బట్టల షాపులలో ఓడు. చీరల బార్డర్ ఎట్లున్నది, పళ్ళు ఎట్లున్నది, డిజైన్ మంచిగానే వచ్చిందా, పోగులేమన్నా బయటకు వచ్చినాయా, ఏహై జరీ బాగున్నదా, అంచు మీద బొమ్మలు మంచిగానే ఉన్నాయా అనుకుంటా చీరలను ఇగో ఇట్లా ఇప్పి చూసినట్టు యాక్టింగ్ చింపుడు. అట్లా చీర సాటు చేసుడు, ఇంకొక ఆమె ముంగటున్న చీరలను తీసి లోపల దోపుడు. పని అయిపోగానే అవ్వే ఈ చీరలు ఏం మంచిగా అనిపిస్తలేవు కదక్క, కొత్త కలెక్షన్లు ఏమన్నా వస్తే చెప్పురి మళ్ళీ వస్తాం అనుకుంటా దుకాణంలోకి వెళ్ళి లేచిపోవుడు. ఇగో ఇదే కథ చేస్తారట వీళ్ళు. ఇక అలవాటైన తీరులో హైదరాబాద్ మియాపూర్ కాడున్న ఒక బట్టల షాపులకు పోయి ఈ ఏడుగురు బ్యాచ్ పద్నాలుగు చీరలను సింగులలా దోపి సింగిల్ రూపాయితోటి కూడా చీర కొనకుండా బయటకు వచ్చిరట. అగో పద్నాలుగు చీరలు ఏమైనాయిరో అని దుకాణ పోలకు లెక్కకు రాకుంటే సీసీ కెమెరాలలో చూసిరట. అగో అట్లా పోలీసులకు ఫిర్యాదిస్తే పోలీసులు దొరకబట్టి లోపటేసిరి దొంగలను. ఏసీపీ శ్రీనివాస్ సార్ చెప్తున్నాడు ఇనురీల కథ.
ఈ డాటా మొత్తం చూస్తే ఒక్కొక్కళ్ళు ఒకళ్ళ మీద పదిహేను కేసులు, పద్నాలుగు కేసులు, ఒకళ్ళ మీద పది కేసులు, ఇంకొక ఆమె పది పది కేసులు, ఒకళ్ళ మీద ఏడు కేసులు, ఒకళ్ళ మీద ఐదు కేసులు, ఒకళ్ళ మీద నాలుగు కేసులు ఉన్నాయి దీంట్లో. కాబట్టి వీళ్ళు ఇంటర్ స్టేట్ గ్యాంగ్స్, అంటే డిఫరెంట్, వీళ్ళు కంటిన్యూస్గా చేస్తున్నారు, ఆగడం ఉండదు. ఒకసారి ఇప్పుడు అరెస్ట్ అయినా మళ్ళీ బయటికి రాగానే మళ్ళీ అదే పని మీద ఉంటారు.
ఈ కిలేడీలు ఇట్లా చేసుడేం కొత్త కాదట. ఆంధ్ర తెలంగాణలో కలిపి ఒక్కొక్కరి మీద పది పదిహేను దాకా కేసులు మెడ మీద వేసుకున్నారట. ఇక ఆ కేసులలో జైలుకు పోడు, బెయిల్ మీద బయటకు వచ్చుడు, మళ్ళా దోసుడు, మళ్ళా లోపడి పోవుడు, ఇగో ఇదే డ్యూటీ లెక్క చేసుకుంటురట. ఎన్ని కేసులైనా శిక్ష ఒకటే అని చట్టాన్ని బాగా చదివి ఇట్లా తెగబడుతురట. మళ్ళా దోషే ముంగట గుళ్ళల్లో పోయి దైవ దర్శనాలు చేసుకొని ఎసొంటి అడ్డంకులు లేకుండా దోపిడీ సాపీగా జరిగేటట్టు చూడు సామి అని భక్తిగా మొక్కులు పెట్టి మరీ దోసుడు వీళ్ళ స్టైల్ అట. ఇక ఇట్లా కస్టమర్లు ఎక్కువ వచ్చేటోళ్ళు అందరూ కొనేటోళ్ళే ఉండరు, కొట్టేసేటోళ్ళు కూడా ఉంటారు కాబట్టి దుకాణపోలు పైలం మరి.
ఇవాళ ఈరోజు మీ శ్రేయతో పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళీ వస్తా. అదోదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి tv nine. నమస్తే.